దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలలో ప్రైవేట్ స్కూల్స్ బాగా పెరిగిపోతా ఉన్నాయి చాలా కాంపిటీషన్ అయిపోయింది చాలామంది ఏంటంటే ప్రైవేట్ స్కూళ్ళలో మాత్రమే క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ దొరుకుతుందని ప్రైవేట్ స్కూళ్ళలో జాయిన్ చేస్తేనే తమ పిల్లలు మంచి కాంపిటీషన్లో ఎన్నికలు కాబడతారని పెద్ద పెద్ద చదువులు చదివేయాలనేటువంటి కోణంలో చాలామంది తల్లిదండ్రులు ప్రైవేట్ స్కూళ్ళలో జాయిన్ చేస్తూ ఉంటారు దేశవ్యాప్తంగా పద్నాలుగు సంవత్సరాలలోపు వయసు కలిగినటువంటి అందరు పిల్లలందరికీ కూడా ఉచితంగా నిర్బంధంగా విద్యను అందించాలనేటువంటి ఒక ఉద్దేశంతో అప్పుడు ఉన్నటువంటి సెంట్రల్ గవర్నమెంట్ రెండు వేల తొమ్మిదిలో రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ అనేటటువంటి దాన్ని తీసుకెళ్ళడం జరిగింది దాని యొక్క చట్టం యొక్క ఉద్దేశం ఏంటంటే దేశంలో అందరూ పేదలందరికీ కూడా ఉచితంగా నిర్బంధంగా విద్యను కల్పించాలనేది మెయిన్ కాన్సెప్ట్ అట్లా అన్ని రాష్ట్రాలలో అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి అధికారులకు ఈ యాక్ట్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వాలన్నీ ఆదేశాలు అనేది తెలియదు ఏమని అందరికీ విద్యను కల్పించడం ఒకటి అందరికీ ఉచితంగా విద్యను కల్పించడం రెండు మూడవది ఏంటంటే ప్రైవేట్ స్కూళ్ళలో కూడా పేదలకు అడ్మిషన్స్ ఇవ్వాలనేది చట్టం యొక్క ఉద్దేశం ఉంది ఇంట్లో ముఖ్యంగా స్కూల్ లేనటువంటి దగ్గర స్కూల్ పెట్టిన గవర్నమెంట్ అధికారులకు డైరెక్షన్స్ పేదలు ఎస్సీ ఎస్టీ బీసీ లేదా అన్ని కులల్లో పేదలందరికీ కూడా విద్యని ఉచితంగా ఇవ్వాలనేది దాని యొక్క మేజర్ కాన్సెప్ట్ అయితే ఏంటంటే విపరీతంగా ప్రైవేట్ స్కూల్స్ పెరిగిపోతా ఉన్నాయి ప్రైవేట్ స్కూళ్ళలో కూడా పేదలకు సంబంధించినటువంటి పిల్లల్ని చదివించాలి అనేది ఒక పెద్ద కాన్సెప్ట్ ప్రభుత్వం ఆలోచించింది ఏం చేయాలని ఒక పేద అని ఉంటాడు ఎకనామికల్ బ్యాక్వర్డ్ క్లాస్ ఉంటాడు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ లేదు ఎకనామికల్ అయితే బ్యాక్వర్డ్ వ్యక్తులు ఉంటారు వాళ్ళ పిల్లల్ని ప్రైవేట్ స్కూల్లో చదివేయాలి కానీ డబ్బులు లేవు డబ్బు అనేది లేకపోవడం మూలంగా ప్రైవేట్ స్కూళ్ళలో విద్య అనేది అందుతన లేదు అందుకనే ఒక విద్య అనేది అందరి ద్రాక్షలాగా మారిపోకూడదు విద్య అనేది అందరికీ అందుబాటులో ఉండాలి ఈవెన్ ప్రైవేట్ స్కూళ్ళలో కూడా ఈ విద్య ఉండాలి ప్రజలకు ఈ విద్య దొరకాలనేటువంటి ఒక ఉద్దేశంతో అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ రెండు వేల తొమ్మిదిని చేయటం అనేది జరిగింది ఈ యాక్ట్లో స్పెసిఫిక్గా సెక్షన్ ట్వంటీ ఫైవ్ ఏ ద్వారా క్లియర్గా డైరెక్షన్స్ ఇవ్వటం జరిగింది ఏమని ప్రతి ప్రైవేట్ స్కూల్లో ప్రతి ఎయిడెడ్ స్కూల్లో ప్రతి ఎక్కడ కానీ అది ఊర్లో కావచ్చు టౌన్లో కావచ్చు జిల్లా హెడ్ క్వార్టర్లు కావచ్చు స్టేట్ హెడ్ క్వార్టర్లు కావచ్చు ఎక్కడ ఎప్పుడు ఎక్కడ ఎవరు ప్రైవేట్ స్కూల్ పెట్టినా ఆ స్కూల్ పెట్టినటువంటి యాజమాన్యం స్కూల్ సిట్టింగ్ స్కూల్లో ఎంతమంది విద్యార్థులు అంటే అంతమంది విద్యార్థులలో ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఆఫ్ ది విద్యార్థులకు ఉచితంగా ఎలాంటి డబ్బులు వసూలు చేయకుండా ఎకనామిక్ బ్యాక్వర్డ్ క్లాసెస్కి ఉచితంగా ప్రైవేట్ స్కూళ్ళల్లో విద్యను కల్పించాలనేది చట్టం నిర్దేశించడం జరిగింది అటు నిర్దేశించి అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు డైరెక్షన్స్ ఇచ్చారు కానీ బాధాకరమైనటువంటి అంశం ఏంటంటే చాలా రాష్ట్రాలలో ప్రభుత్వ అధికారులు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి అధికారులు ముఖ్యంగా అన్ని ప్రైవేట్ స్కూళ్ళల్లో ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్ పిల్లలకి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీస్ అన్ని పిల్లలకు ఈ ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ చొప్పున ప్రైవేట్ స్కూళ్ళల్లో అడ్మిషన్స్ ఇప్పించడంలో అధికారులు ఫెయిల్ అవుతా ఉంటారు మన దాకా బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంది ఎన్నో రిప్రజెంటేషన్లు ఇచ్చినాం అయ్యా పేదలు ఎస్సీ ఎస్టీలు ఉన్నారు వాళ్ళందరికీ కూడా ప్రైవేట్ స్కూళ్ళలో అడ్మిషన్స్ ఇప్పించండి ప్రైవేట్ స్కూళ్ళలో ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ చొప్పున రిజర్వేషన్స్ చెప్పియండి పైసలు ఫీజులు కట్టుకోకుండా వాళ్ళకి సీట్లు ఇప్పియండి అని చెప్పేసి సార్లు అడిగినాం అయినా ఏ రకమైనటువంటి వాతావరణం లేదు ఈ మధ్య కాలంలో కొత్తగా ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారికి ఒక న్యాయవాదిగా నేను రిప్రజెంటేషన్ ఇచ్చిన సార్ అన్ని స్కూళ్ళల్లో ప్రైవేట్ స్కూళ్ళల్లో ప్రత్యేకంగా ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ చొప్పున ఫీజులు లేకుండా పేదలకు సీట్లు కల్పించేటటువంటి ఏర్పాట్లు చేయాలని దానికోసం చర్యలు తీసుకోవాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారిని ఒక న్యాయవాదిగా కోరటం రిప్రజెంటేషన్స్ ఇవ్వటం అనేది జరిగింది అయితే ఈ మధ్యకాలంలో స్కూల్స్ ప్రారంభమయ్యాయి జూన్ నుంచి అన్ని స్కూళ్ళల్లో ప్రైవేట్ స్కూల్స్ అన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలలో ప్రైవేట్ స్కూల్స్ విపరీతంగా డబ్బులు కలెక్ట్ చేస్తాం ఒక పేదవాడు తన బిడ్డనో కొడుకునో ఒక ప్రైవేట్ స్కూల్లో అడ్మిషన్ ఇప్పించాలంటే మినిమం లక్ష ఖర్చు అయ్యేటటువంటి పరిస్థితి ఫీజుల పేరుతోటి సంవత్సరానికి తక్కువ తక్కువ లక్ష వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి పేదలు మంచి విద్యకు జోరవవుతున్నటువంటి పరిస్థితి అందుకనే ఈ చట్టాన్ని పరచాలని తొందరగా అన్ని స్కూళ్ళకు ఎడ్యుకేషన్ అధికారులకు డైరెక్షన్స్ ఇచ్చి అన్ని స్కూళ్ళల్లో ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ చొప్పున రిజర్వేషన్స్ ఇవ్వాలని పేదలకు ఉచితంగా ప్రైవేట్ స్కూళ్ళల్లో ఎడ్యుకేషన్ ఇవ్వాలని నేను కోరుతా ఉన్నాను దాంతోపాటు ఈ మధ్యనే మా క్లయింట్ యొక్క చుల్లటి మహేష్ బాబు అనేటటువంటి ఒక వ్యక్తి జర్నలిస్ట్గా పనిచేస్తాము ఆయన పేద వ్యక్తి ఎకనామికల్ బ్యాక్వర్డ్ క్లాస్కి సంబంధించినటువంటి వ్యక్తి అతను ఒక స్కూల్ పోయి కాండర్ అనేటటువంటి ఒక పద్మబర్ పేటలో ఉండేటటువంటి ఒక స్కూల్ బాయ్ సార్ నాకు ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ రిజర్వేషన్ కింద ఒక సీట్ ఇవ్వండి నా పిల్ల నా బిడ్డ ఫిజిక్స్ సిక్స్త్ చదువుతుంది ఇవ్వండి అని చెప్పేసి అడిగితే ఆ స్కూల్ మేనేజ్మెంట్ అంగీకరించాలి దాంతోపాటు ఏంటంటే అతను పోయి రంగారెడ్డి జిల్లా కలెక్టర్కు తర్వాత రంగారెడ్డి జిల్లా డిస్టిక్ ఎడ్యుకేషనల్ ఆఫీసర్కు రిప్రజెంటేషన్స్ ఇచ్చిండు పదిహేడు ఐదు రెండు వేల ఏడో తారీఖు ఐదు రెండు వేల ఇరవై నాలుగున ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగున దరఖాస్తు ఇచ్చి సంబంధిత అధికారులకు దరఖాస్తు ఇచ్చి సంబంధిత ప్రైవేట్ మేనేజ్మెంట్ కాండోర్ అనేటటువంటి కాండోర్ షెరిణి అనేటటువంటి స్కూల్కు స్కూల్లో నా పిల్లని జాయిన్ చేసుకునేటట్టుగా ఆదేశాలు ఇవ్వండి అని చెప్పేసి ప్రభుత్వ అధికారులను కోరటం అని జరిగింది అయితే ప్రభుత్వ అధికారులు అయినటువంటి జిల్లా కలెక్టర్ తర్వాత డిఈఓలు పట్టించుకోలేదు మరి ఏం చేయాలి చట్టం అమలు చేయాలన్నప్పుడు మనం వేరే మార్గం లేదు కాబట్టి ఈరోజు ఒక రెడ్ పిటిషన్ని రెట్ ఆఫ్ కింద ఒక రెడ్ పిటిషన్ని వేయటం అనేది జరిగింది మహేష్ బాబా అనేటటువంటి జర్నలిస్ట్ విజ్ఞప్తి మేరకు మేము ఒక న్యాయవాదిగా ఒక గౌరవం హైకోర్టులో ఈరోజు ఒక రిట్ని మూవ్ చేయటం అని జరిగింది ఏమని సంబంధిత అధికారులకు డైరెక్షన్ ఇవ్వని సంబంధిత ప్రైవేట్ స్కూల్ మేనేజ్మెంట్కు డైరెక్షన్ ఇచ్చి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయితే రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ని రెండు వేల తొమ్మిదిని అమలు పరచాలి పేదలకు పేదగా ఉన్నటువంటి ఎకనామికల్ బ్యాక్వర్డ్గా ఉన్నటువంటి మహేష్ బాబు చెల్లెటి మహేష్ కూతురుకు ఆ స్కూల్లో సీట్ ఫ్రీ సీట్ ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ చొప్పున సీట్ ఇప్పించేటది కాను కావలసినటువంటి డైరెక్షన్ ఇవ్వమని గౌరవ హైకోర్టు వారి ముందు ఈరోజు మేము ఒక రిట్ కూడా ఫైల్ చేయటం తెలియదు అందుకనే ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటటువంటి అనేక మంది పేదలకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ లేదు అన్ని కులాలలో బ్యాక్వర్డ్ క్లాసెస్ ఎకనామికల్ ఫైనాన్షియల్గా వీక్ ఉన్నటువంటి అనేక మందికి ఈబిసి సర్టిఫికేట్ని బేస్ చేసుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటటువంటి అన్ని ప్రైవేట్ స్కూళ్ళల్లో ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ చొప్పున ఈ ఫ్రీ ఎడ్యుకేషన్ ఫ్రీ అకామిడేషన్ రెసిడెన్షియల్ కాలేజీలు కావచ్చు రెసిడెన్షియల్ స్కూల్స్ కావచ్చు రెసిడెన్షియల్ హాస్టల్స్లో కూడా అడ్మిషన్స్ ఇస్తూ ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ కింద వీళ్లకు రిజర్వేషన్ ఇవ్వాలని రైట్ టు ఎడ్యుకేషన్ ని అమలు పరిచేటట్టుగా చర్యలు తీసుకోవాలని కోరుతూ మేము ఈరోజు ఒక రిటింగ్ కూడా మూవ్ చేయడం జరిగింది అందుకని ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటటువంటి అధికారులందరినీ కూడా ఎడ్యుకేషన్ అధికారులని రిక్వెస్ట్ చేస్తున్నా యాక్ట్ని అమలుపరచండి ఆ యాక్ట్ని ఉపయోగించండి అన్ని ప్రైవేట్ స్కూళ్ళకు మీరు డైరెక్ట్ ఇచ్చేయండి ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ చొప్పున పేదలకు ఉచితంగా విద్యను అందించేటటువంటి ఏర్పాటు చేయాలని ఒక న్యాయవాదిగా నేను వారిని కోరుతాను డబ్బులు కట్టలేనటువంటి వ్యక్తులు ఫీజులు చెల్లించలేనటువంటి ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్కి సంబంధించినటువంటి వ్యక్తులు మీరు ప్రైవేట్ స్కూళ్ళలో పోయి మీ పిల్లలకు ఎడ్యుకేషన్ ఫ్రీగా ఇవ్వాలంటే ఆ మేనేజ్మెంట్ ఒప్పుకోకపోతే మీరు మీ ప్రాంతంలో ఉండేటటువంటి ఒక అర్బన్లో ఒక న్యాయవాదిని అపాయింట్ చేసుకొని మీరు రిట్ పిటిషన్లు వేయవచ్చు హైకోర్టు వాళ్ళు డైరెక్షన్ ఇస్తారు దాంతో ఏంటంటే అందరికీ ఉచితంగా పేదలకు న్యాయాన్ని అందించిన వాళ్ళు అవుతాం ఉచితంగా విద్యను అందించినటువంటి వాళ్ళ అమితం అనేది ఒక ఆలోచన కొద్దీ నేను ఈ సందర్భంగా మీ అందరికీ సమాచారాన్ని షేర్ చేయాలని కోరు అనే కొనంలో ఈ విషయాన్ని చెప్తున్నాను